కూటమి మేనిఫెస్టోపై మండిపడ్డారు విశాఖ వెస్ట్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్. అలవిగాని హామీలతో మరోసారి ప్రజల్ని మోసం చేసేందుకు కూటమి ప్రయత్నిస్తోందని ఫైర్ అయ్యారు. సాధ్యం కాని హామీలిస్తున్న కూటమి పార్టీలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. సీఎం జగన్ చేసేవే చెప్తారు, చెప్పినవే అమలు చేస్తారన్నారు ఆడారి ఆనంద్. వెస్ట్ నియోజకవర్గంలో జోరుగా ప్రచారం చేస్తున్నారు. మరోసారి వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు 2019లో నవరత్నాలు అని చెప్పి ఈరోజు అనేక సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పెడితే మన రాష్ట్రం వియత్నాం అయిపోతుంది, మన రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, మన రాష్ట్రం ఈ భూగోళంలోనే మన రాష్ట్రం కనిపించదు. ఇంకా ఈ విధంగా మాట్లాడిన వ్యక్తులు ఈరోజు వాళ్ళు మా మేనిఫెస్టో రిలీజ్ చేశారమ్మా. అది ఏ విధంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోతో కంపేర్ చేసుకుంటే 6 టైమ్స్ అంటే ఆరంతలు ఆర్థిక భారం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మేనిఫెస్టో కంటే ఆరంతలు ఆర్థిక భారం మన రాష్ట్రం మీద పడబోతుంది. అప్పుడు మన రాష్ట్రం ఏమైపోద్ది? అప్పుడు ఏమైపోద్ది?